సార్ మీ పేరండి?
సురేష్.
సురేష్ గారు ఏం చేస్తుంటారండి?
పెయింటింగ్.
Painting work. ఎట్లా అండి, డిమాండ్ ఉంటుందా పెయింటింగ్ వర్క్ ఇప్పుడు?
నార్మల్, అసలు తక్కువే అన్న పెయింట్లు కాదు, రైల్వే
నార్మల్గా తక్కువ. కాంట్రాక్ట్ అండి మీరు? డైలీ వేజ్ ఎంత వస్తుందండి రోజుకి?
వస్తుంది, 700-800 వస్తుంది
700. డైలీ ఉంటుందా పని? నెలకి ఎన్ని రోజులు ఉండొచ్చు యావరేజ్గా?
నెలకి, 15 డేస్ ఉంటుంది.
15 డేస్. మిగతా 15 డేస్ ఖాళీనే.
ఖాళీ అంటే తప్పదు, ఇక మన చేతి వృత్తి కదా అది.
ఓకే. ఎట్లా ఉందండి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయ్యి ఏడాది కాలం పూర్తయిందండి. ఏడాది కాలం పూర్తయిన పరిపాలన చూస్తుంటే ఏమనిపిస్తుంది ఒక కామన్ మ్యాన్గా మీకు?
బాగానే ఉంది ప్రభుత్వం, బాగానే ఉంది, బాగానే చేస్తున్నారు అన్నీ, జనానికి అన్నీ బాగానే అందుతున్నాయి, అందరూ హ్యాపీగా ఉన్నారు, ఇంకేమీ లేదు, శుభ్రంగా అందరూ హ్యాపీగా ఉన్నారు.
ఏమైనా మార్పు వచ్చిందండి జగన్మోహన్ రెడ్డి పరిపాలించిన 5 ఏళ్ళకి ఇప్పుడు చంద్రబాబు నాయుడు పరిపాలించిన ఏడాదికి?
అది 5 ఏళ్ళు ఒక పీడకల లాంటిది. ఇప్పుడిప్పుడే అందరూ కోలుకుంటున్నారు, ఇప్పుడే ఇంకా బాగుండాలని కోరుకుంటున్నాం మనస్ఫూర్తిగా. అది
ఏంటి పీడకలు అంటున్నారు, అసలు ఏం జరిగింది అసలు 5 ఏళ్ళు?
ఏముంది దానికి, పనులు లేవు మాకు, పెయింట్ పనులు లేవు, ఏ పనులు లేవు మాకు. ఆ రోజు చాలా ఇబ్బంది పడ్డాం, 5 ఏళ్ళు చాలా ఇబ్బందులు పడ్డాం. ఇప్పుడిప్పుడు కొంచెం పనులు వస్తున్నాయి, పెయింటింగ్లు అంటే బిల్డింగ్లు మొదలు పెట్టుకుంటే పెయింటింగ్లు ఉంటాయి మాకు. ఇప్పుడిప్పుడే పెయింట్ పనులు వస్తున్నాయి, ఇప్పుడిప్పుడే బాగుంది పర్లా. అప్పుడంటే వారం నెల మీద మొత్తం మీద కలిపితే ఒక 10 రోజులు కూడా ఉండేది కదా పని. బిల్డింగ్ కట్టడాలు లేవు, ఏమీ లేవు, పెయింటింగ్లు చేసుకోవడానికి బాధ. ఇప్పుడైతే పర్లా బాగానే ఉంది.
పర్లేదు. రోడ్లు గట్టా పూర్తి చేశారా? గుంతలు
రోడ్లు కూడా బాగానే ఉన్నాయి, రోడ్లు మట్టి సూపర్గా ఉన్నాయి.
సూపర్ 6 అని హామీలు ఇచ్చారు. అయితే అందులో దీపం పథకం వేసామని చెప్తున్నారు, గ్యాస్ సిలిండర్. ఆయన తల్లికి వందనం కూడా రీసెంట్గా వేశారు. వచ్చాయా నిజంగా ప్రజలకు అందుతున్నాయి ఆ పథకాలు?
వచ్చి ప్రభుత్వం వచ్చి సంవత్సరమే అయింది కదండి, అన్నీ ఒకేసారి అమలు చేయాలంటే ఎవరి వల్ల కాదు, అది అన్నీ సరిదిద్దుకుంటూ రావడం.
అంటే ఇప్పటి వరకు అమలు చేసిన పథకాలు ఏమైనా అందుతున్నాయా?
పర్లు అందుతున్నాయి, అవన్నీ అందుతున్నాయి.
రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి పల్నాడు వెళ్ళారు సత్తెనపల్లి. అయితే తన కారు కింద ఒక అభిమాని పడి చనిపోయాడు కదండి, ఎట్లా ఒక ఏమనిపిస్తుంది మీకు ఆ విషయం చూడగానే?
ఆయన బాధ్యత రాజ్యమే అది అంతా. ఎందుకంటే ఒక వ్యక్తి చనిపోయినందుకు వెళ్ళినందుకు ఇంకిద్దరు వ్యక్తులు చనిపోయారు, దానికి కూడా ఆయన ఏ బాధ్యత తీసుకోలేదు. ఆ బాధ్యత తీసుకుంటే కొంచెం ఇది ఉండేది, అది కూడా లేకుండా సైలెంట్గా ఉన్నారు. ప్రతిదీ కాంట్రవర్సీ చేసుకుని వెళ్తున్నారు, అది వాళ్ళ ఇష్టం. అది ఈ ప్రభుత్వంలో అలాంటి కాంట్రవర్సీ ఏమీ లేదు, అందరూ హ్యాపీగా ఉంటున్నారు, ఎవరి పనులు వాళ్ళు చేసుకుంటున్నారు, ఎవరి బతుకు వాళ్ళు బతుకుతున్నారు, అంతే. ఇంకో విషయాలు ఉండవు. ఇంకోసారి అలాంటి ప్రభుత్వం రాకూడదని కోరుకుంటున్నాం.
మరి ఆయనే వస్తా అంటున్నాడు కదా, మీరు రాకూడదు అంటున్నారు.
ఏమంటే నేను కోటీశ్వర అవ్వాలని కోరుకుంటా. ఒకసారి కోటీశ్వరం అయ్యాను, ఆశ అయిపోయా. ఇప్పుడు ప్రజెంట్ కోటీశ్వరం అవ్వకపోయినా తింటాక తిండి ఉంటే చాలు అనుకుంటున్నాం మేము, అంతే. ఇవన్నీ పీడకలు లాంటివి ఇవన్నీ పట్టించుకోకూడదు.
చంద్రబాబు పాలన బాగుంది అంటారు.
బాగుంది, ఎక్సలెంట్.
సార్ మీ పేరండి?
భరణి కుమార్.
ఏం చేస్తుంటారండి భరణి కుమార్ గారు?
ఏం చేయను, ఇంట్లోనే ఉంటాను.
Okay sir, new politics follow అవుతారండి, చూస్తుంటారా?
ఫాలో అవుతుంది.
ఫాలో అవుతుంటారు. సార్ ఇప్పుడు రీసెంట్గా జగన్మోహన్ రెడ్డి మొన్న పల్నాడు పర్యటన పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది సార్. అయితే పల్నాడు వెళ్తుండగా కారు కింద ఒక వ్యక్తి పడి మరణించారు కదా. సో దాని గురించి జగన్మోహన్ రెడ్డి సరిగా రెస్పాండ్ అవ్వలేదని చెప్పి అయితే అంటున్నారు. ఏంటి వాస్తవంగా మీరేమనుకుంటున్నారు ఒక కామన్ మ్యాన్గా?
రెస్పాండ్ అవ్వలేదు. మరి ఇప్పుడు సరే డ్రైవింగ్ అతను చేయట్లేదు, డ్రైవర్ చేస్తున్నాడు. చేసినప్పుడు కనీసం ముందుకు వెళ్ళినప్పుడు కారు పడింది. ఇప్పుడు కుక్క పిల్లి కాకి కాదుగా పోనీ పడింది తెలియపోవడం, మనిషి పడినప్పుడు తెలియకుండా ఉండదుగా. అంత అవగాహన లేకుండా చదువుకున్న వాళ్ళు కాదుగా, మంత్రులు, మాజీ మంత్రులు ఉన్నారు, మా ఎమ్మెల్యేలు ఉన్నారు, మంత్రులుగా చేసిన ఇద్దరు ముగ్గురు కారులో ఉన్నారు. ఉన్నప్పుడు అది మెంట రిటర్న్ అవ్వకుండా కనీసం ముందుకెళ్ళిన తర్వాత వెనక్కి వెళ్లకుండా ఉన్నా కనీసం గాయాలతో బయటపడేవాడు వాడు. ముందుకెళ్ళి మన వెనక్కి రావడం చక్రా కింద పడి చచ్చిపోయారు. చచ్చిపోయినా కూడా కనీసం మానవత్వం పాటించకుండా పక్కన శవాన్ని పక్కనేసి వెళ్ళిపోయారు. అది తప్పే కదా.
అంటే దీన్ని పట్టుకొని రాజకీయం చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక లేఖ కూడా రాశారు.
రాజకీయం చేసే ఉంది. వాళ్ళు ఏ రోజైనా నిజాలు మాట్లాడారా? ఏమంటాడు, మాకు ఆంక్షలు పెట్టారంటారు. ఆంక్షలు పెట్టారు పోలీసు వాళ్ళు వాళ్ళ ప్రోటోకాల్స్ ప్రకారం 500 మంది వెళ్ళమంటారు. 500 మంది వెళ్ళమంటే 500 మంది వెళ్ళాలి. నువ్వు ఏ మందిని వేసుకెళ్ళిపోయి మంది వేసుకెళ్తే అక్కడ సెక్యూరిటీ కల్పించలేకపోతే ఎవరిది బాధ్యత? ఇప్పుడు జరిగితే ఇప్పుడు జరిగింది, ఇద్దరు చచ్చిపోయారు. ఇప్పుడు ఎవరు బాధ్యత వహిస్తాడు దానికి? వీళ్ళు ఏమంటారు, రాష్ట్ర ప్రభుత్వం వైఫల్యం చెందింది, పోలీసు కంట్రోల్ చేయాలంటారు. నువ్వు 100 మంది పర్మిషన్ 100 మందికి వెళ్ళాలి. ఇప్పుడు మీ ఓటాలు మా ఓటాలు ఏదైనా ర్యాలీకి ఎవరైనా పర్మిషన్ తీసుకుని 200 మంది తీసుకుని వెళ్తే అంతమించి వెళ్తే పోలీసులు ఊరుకుంటారా? అసలు అయినా ఎవరికి లేని మినహాయింపులు ఈయనకి ఎందుకు? దేశంలో ఎవరికి ఇంతవరకు ఏ రాష్ట్రంలో ఎవరు ముఖ్యమంత్రి ఎవరికి లేని మినహాయింపులు మరి ఎందుకు ఇస్తున్నారో గవర్నమెంట్ న్యాయస్థానాలు ఏం చేస్తున్నాయో జనాలకి ఎవరికి అర్థం కావట్లేదు.
ఏం ఇస్తున్నారు అంటున్నారు వాళ్ళేమో జగన్మోహన్ రెడ్డికి సరైన భద్రత లేదు, ఏమీ లేదు అని చెప్తున్నారు.
లేదు, అసలు జడ్ కేటగిరీ ఇవ్వాల్సిన పని లేకుండా జడ్ కేటగిరీ ఇచ్చింది రాష్ట్ర ప్రభుత్వం. నువ్వు జడ్ కేటగిరీ ఇచ్చినప్పుడు ప్రోటోకాల్ ప్రకారం వాళ్ళకు ఒక దీన్ని పెడతారు. ఇక్కడ పెట్టినప్పుడు నువ్వు వ్యక్తిగతంగా ఎవరైనా కలవడానికి వీల్లేరు. జడ్ కేటగిరీలో ఉన్న వాళ్ళు వ్యక్తిగా అంత దూరం నుంచే మనుషులు రావాలి. అటా నువ్వు పాటించకుండా జనాలకు వెళ్ళిపోయి నువ్వు చేసేసి యాక్సిడెంట్ కారణం. ఇప్పుడు వాళ్ళ పార్టీ కార్యకర్త గారు చచ్చిపోయింది, బయట వాళ్ళు కాదుగా.
అంటే ఇంకా అల్లు అర్జున్ సినిమా డైలాగ్ పుష్ప ఏదైతే ఉందో రఫా రఫా అని చెప్పేసి ఆ డైలాగ్ కూడా పెద్ద ఎత్తున వైరల్ అవుతుంది. అది చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతున్నారు, మరొక జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడుతున్నారు.
తప్పే కదా. నువ్వు ఏదో సినిమా ఫంక్షన్లోనో లేకపోతే నువ్వు ఇంకో ఏదైనా వాళ్ళ కార్యకర్తలు ఏదో ఫంక్షన్లో మాట్లాడంటే అది వేరే సంగతి. నువ్వు నరికేస్తావు అంటే నరికించుకోవడానికి అందరూ జనాలు సిద్ధంగా ఉన్నారా? 2029లో నువ్వు వచ్చేది లేదు, అధికారంలోకి ఎట్టాగో నమ్మకాలు లేవు. మీ పార్టీ కూడా అసలు అప్పటికి ఉంటుందో లేదో తెలియదు. నువ్వు వచ్చేది నరికేస్తావు అంటే జనాలందరూ ఖాళీ కూర్చుంటారు నరికించుకోవడానికి.
ఏంటి ఎలా చూస్తారు అట్లాంటి హోర్డింగ్స్ పట్టుకోవడం, అంటే బ్యానర్లు పట్టుకోవడం, గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు?
ఏ పార్టీ వాడు చేసినా తప్పే అది. బహిరంగంగా దాన్ని రెచ్చగొట్టేటట్టు మాట్లాడతాం. సినిమా డైలాగ్ అంటే నువ్వు సినిమా ఫంక్షన్లో చెప్పుకో, లేకపోతే ఇంకేదైనా ఫంక్షన్లో చెప్పుకో, మీ పార్టీ కార్యకర్త ఎక్కడో మీటింగ్లో చెప్పుకో. నువ్వు వెళ్ళిన కాన్సెప్ట్ దేనికి? ఏమన్నా చచ్చిపోయాడు పరామర్శించడానికి వెళ్ళావు, అసలు వెళ్ళటమే తప్పు. నువ్వు ఆ విగ్రహానికి వెళ్తాం, బెట్టింగ్లో చచ్చిపోయిన ఆ విగ్రహం పెడితే ఆడేమో మహానుభావుడు చేసినట్టు వెళ్ళి నువ్వు అక్కడ వెళ్ళినప్పుడు ర్యాలీకి వెళ్తావా? ఏమన్నా సానుభూతి చచ్చిపోయినది మనం వెళ్తాం ఏదో పరామర్శిస్తాం, ఏమన్నా సాయం చేసి చేస్తాం వచ్చాడు. దానికి పెద్ద ర్యాలీకి వెళ్ళి నువ్వు అంత గోల గోల చేసి బార్కెట్లు తొలగించి పోలీసు వాళ్ళ మీద దాడి చేసి అది తప్పే కదా. ఏ పార్టీ వాడు చేసినా తప్పే అది.
అది
ఓవరాల్గా ఎలా ఉందంటారు? ఏడాది అవుతుంది చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యి.
కానీ పర్లేదు, కొన్ని కొన్ని ఇంకా నిదానంగా అమలు చేస్తా ఉన్నారు. ప్రస్తుతం పర్లేదు. కాకపోతే శాంతి భద్రతలు మటుకు వీళ్ళు జాగ్రత్తగా ఉండాలి. ఈ వైసీపీలు ఎప్పటికప్పుడు ఏదో ఇంతగా ప్లాన్ చేసి అటు విధ్వంసాలు సృష్టించడం చూస్తారు. ఈ 4 ఏళ్ళు ఇంకా అది అదే పని. ఎందుకంటే ఆ ముఖ్యమంత్రి రాష్ట్రం మీద ప్రేమ లేదు, రాష్ట్రంలో వాడి వ్యాపారాలు లేవు, రాష్ట్రం ఎట్ట పోయినా ఆయనకు అనవసరం. ఆయన వ్యాపారాలని బెంగళూరు, హైదరాబాదు, ఇక్కడ జనాలతో ఆయన పని లేదు. ఏదో రాజకీయ పార్టీ పెట్టారు కాబట్టి పెట్టినందుకు ఏదో జనాలు రెచ్చగొట్టి ఏదో విధంగా చేస్తే చంద్రబాబు వ్యతిరేకవచ్చు, మళ్ళీ మరి 2029లోకి వస్తామని చెప్పి కలగంటున్నాడు అంతే.
వస్తా అంటున్నాడు, ఎలా అయినా సరే ఈసారి మేమే అధికారంలో ఉంటాం, ఎవరిని వదిలిపెట్టం అంటున్నాడు ఆయన.
వస్తానంటే నువ్వేం చేయాలి? చేసిన తప్పులు సరిదిద్దుకుని నువ్వు జనాల్లోకి వెళ్ళి నిజంగా టీడీపీ ఇప్పుడు విధానాలు కొన్ని ఇవ్వలేదు, అవి ఇవ్వలేదని వాటి మీద అంతేగాని నువ్వు జనాల్లోకి వెళ్ళి రెచ్చగొట్టిన వాళ్ళని మీరు దాడులు చేయండి అని వాళ్ళ గంజాయి బ్యాచ్ని సమర్థించినాను, వాళ్ళు సమర్థిస్తే జనాలు ఏం పిచ్చోళ్ళు కాదు కదా. అప్పుడంటే ఫస్ట్ టైం ఏదో కుర్రాడు పోన్లే జగన్ వైఎస్ రాజశేఖర కొడుకు అధికారం ఇమ్మన్నారు కాబట్టి ఇచ్చారు. ప్రతిసారి జనాలు ఇవ్వరు కదా.
ఎలా ఉంది ఓవరాల్గా చంద్రబాబు నాయుడు పాలన?
ఆయన పరిపాలన ఎప్పుడు బాగుంటుందండి. ఆయన పరిపాలన ఎప్పుడు బాగుంటుంది.
ఏంటి ఇప్పుడు రప్ప రప్ప అంటున్నారు అందరూ,
అతను ఆడికే రప్ప రప్ప అయిపోద్ది, జగన్ అయిపోద్ది, అయిపోద్ది రప్ప రప్ప.
ఎవరికి ఏ అట్లా అంటున్నారు?
ఇక 4 రోజులు పోతే రప్ప రప్పే.
ఎలా చూస్తారు అట్లాంటి బ్యానర్లు కొట్టుకోవడం తన అభిమానులు, అది కూడా కరెక్టే అనడం, గంగమ్మ తల్లి జాతరలో పొట్టేళ్ళు నరికినట్టు నరికేస్తాం.
ఏంటా మాటలు ఏంటి అలాగా డైలాగులు ఏంటి? అది చేసేవాళ్ళు ఏం కాదు, రౌడీజం చేసేవాళ్ళు అంతా వాళ్ళు, అంతా రౌడీజం చేసేవాళ్ళు, వాళ్ళంతా రౌడీజం చేసేవాళ్ళే. వైసీపీ ప్రభుత్వం ఉన్నంతసేపు ఎమ్మెల్యేలే కానీ మినిస్టర్లే కానీ ఆ కార్యకర్తలే కానీ అంతా రౌడీజంగానే పోయారు కానీ మంచితనంగా ఎక్కడ లేదు. ఏంటో చూపించింది ఏంటంటే జగన్ బడం నొక్కడం అంతే, జనాలు మభ్య పెట్టింది బడం నొక్కడం, అంతకుమించి ఇంకేం లేదు. అది
ఎలా ఉండిపోతుంది ఇప్పుడు అభివృద్ధి, ఎలా ఉండిపోతుంది అంటారు?
ఇది బాగుంటుందండి ఇక నుంచి.
ఇంకోటి, ఆ కారు కింద తన అభిమాని చనిపోతే కనీసం పట్టించుకోకుండా జగన్ వెళ్ళిపోయాడని చెప్పి అంటున్నారు. గుంటూరు ఎస్పీ కేసు కూడా నమోదు చేశారు జగన్ పైన.
డ్రైవర్ చూసుకోవాలి కదా, డ్రైవర్ లేదు. ఆయన ఏంటంటే జనాలు ఉండిపోయాడు, ఆ అడావులు ఉండిపోయాడు ఆయన. డ్రైవర్ అయినా చూసుకోవాలి కదా, పక్కన వాళ్ళు చెప్తున్నా కూడా ఆయన వింటలేదు ఈ డ్రైవర్ కూడా. అది
ఏంటి కనీసం మానవత్వం లేదు జగన్కి అంటున్నారు.
అది చెప్పాలంటే నీకు లేదు, చెప్పాలంటే లేదు కాబట్టి వెళ్ళిపోయాడు జనాలు ఇంటికి, జనాల నుంచి వెళ్ళిపోయాడు. అందుకే ఆయన అది లేదు ఆయన కాడ. ఆయనకంటూ ఒక ఆలోచన అంటూ అనేది ఏం లేదు. ఆయన మనిషికి నచ్చింది చేశాడు, మనిషికి నచ్చింది చేస్తున్నాడు.
ఏంటి మళ్ళా తానే వస్తా అంటున్నాడు అధికారంలోకి.
ఇంకెక్కడ వస్తాడు, అయిపోయింది సినిమా. జనాలు ఒకసారి పంపిస్తారు,
ఆయన సినిమా అయిపోయిందని మీరు అంటున్నారు, కానీ అసలు సినిమా చూపేస్తా.
ఆయన సినిమా చూపిస్తాను అంటున్నాడు.
అవును.
ఆయన సినిమా చూపిస్తానికి ఏం లేదు, ఆయన సినిమా జనాలు చూపిస్తారు ఆల్రెడీగా, ఇంటికి వెళ్ళిపోయాడు ఆయన.